Hi viewers, welcome to our channel. నేను మీ రాజేష్. సో ప్రతిసారిలాగా ఈసారి కూడా ఒక స్పెషల్ గెస్ట్ని అయితే తీసుకొచ్చా. సో ఈవిడ వీడియోలు నేను చాలాసార్లు చూసా. ఆ, ఎప్పుడో ఒకసారి కలుస్తాను, నా మనసులో మాటలు తెలుసుకుంటాను అని అనుకున్నా. సో ఫైనలీ ఆ డే అయితే వచ్చేసింది. సో వేదప్రియ గారు అయితే మనతో పాటు ఉన్నారు. సో ప్రముఖ సైకాలజిస్ట్. సో నాకైతే కొన్ని వర్డ్స్ ఉన్నాయి, అవన్నీ డౌట్స్ క్లియర్ చేసుకుందాం అనుకుంటాను. మేడం నమస్కారం.
నమస్తే నాన్న.
బాగున్నారా?
బిందాస్.
Thank you so much first of all. ఎందుకంటే అఫ్ కోర్స్ మీరు ఎక్కువగా అదర్ కంట్రీలోనే ఉంటారు, india లో చాలా తక్కువ ఉంటారు. సో ఉన్న తక్కువ టైంలో కూడా మీకు మిమ్మల్ని ఇంటరాక్ట్ అవ్వడం కోసం చాలామంది కాంటాక్ట్ కూడా అవుతారు. సో అందులో వన్ ఆఫ్ the member నేను.
<laughs>
Thank you so much time ఇచ్చినందుకు.
Thank you too. Thank you.
So అంటే మీ వర్డ్స్ నాకు చాలా ఇష్టం మేడం. ఎందుకంటే మీరు ఎప్పుడూ ఏదో చెప్పాలి కదా, ఫేమ్ కోసం చెప్పాలి కదా అనేటట్లు కాకుండా సో హార్ట్ నుండి వస్తాయి అనమాట. అండ్ అవతల పర్సన్ కూడా హార్ట్తో తీసుకునేటట్లు మాట్లాడతారు. సో ఆ హార్ట్ టచింగ్ ఉండే కొన్ని వర్డ్స్ అయితే నేను అడుగుతా, మరి రెడీనా?
Yeah yeah always.
First of all ఎలా ఉన్నారు ఇప్పుడు?
I'm doing good. Uh, First of all, I wanted to thank you, the channel, the organization, and each and every heart who is behind this particular program.
Thank
Um, ఇలా జరిగింది అట అని కొందరు అంటారు, అలానే జరిగిందిలే అని ఇంకొందరు అనుకుని ముందుకు వెళ్ళిపోతారు. అలా కాదు, ఇలా కాదు, అసలు ఏం జరిగింది అది నేను తెలుసుకోవాలి అన్న మీ కుతూహలానికి ఖచ్చితంగా నేను మీ తోడుంటాను.
thank you so much madam.
Um, నాకు తెలిసి no matter in which family I'm born brought up, అంటే గోల్డ్ స్పూన్ కాదు, అమ్మవారి దయవల్ల డైమండ్ స్పూన్లోనే పుట్టాను నేను. కానీ ఆకలి విలువ చాలా బాగా తెలుసు, చాలా చాలా బాగా తెలుసు. రైట్? పరుపు అంటే కాదు, పట్టు పరుపు మీద పుట్టాను నేను. కానీ కటిక నేల మీద పడుకునే వాడి కష్టం, వాడి కడుపులో ఉన్న కష్టం చాలా క్లోజ్గా ఫీల్ అవుతాను నేను. అండ్ ఈ ఈ బూన్ ఏదైతే ఉందో ఈ వరం నాకు పుట్టుక నుంచే వచ్చింది కాబట్టి దాన్ని కాపాడుకుంటున్నాను. కలం కావ్యం రాసేవాడు ఎక్కడున్నా రాస్తాడు, కానీ కాయ కష్టం చేసుకునేవాడి కష్టం మనం అర్థం చేసుకోగలిగితే it would make more sense. Okay, so having said that, నా పర్సనల్ లైఫ్లో క్రిమినల్ సైకాలజీకి వర్క్ చేశాను, జైలుకి వెళ్ళి, and who are like extreme deviant behaviour. అక్కడి నుంచి నాకు ఈ పెన్సిల్ వద్దు, ఇదో ఇంకో పెన్సిల్ కావాలి అన్న పెట్టి కేసెస్ దాకా, అంటే ఆ డీవియేషన్ ఇక్కడ నుంచి ఇక్కడ దాకా, బర్త్ సర్టిఫికేట్ నుంచి డెత్ సర్టిఫికేట్ దాకా.
Death certificate వరకు.
రైట్? పుట్టుకతో వచ్చేది ఆటిజం, అదొక బిహేవియర్, దాన్ని కూడా నేను వర్క్ చేస్తాను పిల్లల్లో. అక్కడ నుంచి ఇంకా వెళ్ళిపోతున్నానేమో అనే స్టేజ్లో వచ్చేది అల్జైమర్స్, రైట్? మతి మరుపు.
అవును.
అవును.
సో ఆటిజం నుంచి అల్జైమర్స్ దాకా వర్క్ చేస్తాను నేను.
సో జైలుకి సంబంధించి ఖైదీల ఖైదీల దగ్గరికి కూడా వెళ్ళి వాళ్ళ కేసెస్ తెలుసుకున్నా అన్నారు. సో జైలు గోడల మధ్యన యావజ్జీవ కారాగార శిక్ష అంటారు, అంటే ఇంకా వాళ్ళ జీవితం అంతా జైలు శిక్ష. అలాంటి వాళ్ళ దగ్గరికి మనం వెళ్ళేటప్పుడు వాళ్ళు హార్ట్ఫుల్గా కొన్ని వర్డ్స్ చెప్తారు. సో వాళ్ళలో నుండి మీరు ఏం తెలుసుకున్నారు?
See, the point is my question, అంటే నా నా పర్సనల్ క్వశ్చన్, నేను అక్కడ వెళ్ళి ఏం తెలుసుకోవాలి ఆర్ నేను అక్కడికి వెళ్ళినందుకు నేను దాంతో ఏం ఫేమ్ గెయిన్ చేయాలి is not my ball at all. My question was better, మీకు మీ మామ్ డాడ్ మీ ఫేవరెట్ పెంచినారు, పెద్ద చేసినారు, రైట్? నాకు మా మామ్ డాడ్ పెన్ పెద్ద చేసినారు, అలాగే వాళ్ళ పేరెంట్స్ కూడా పెంచారు, రైట్?
అవును.
వీడు రాముడు కావాలి, లక్ష్మణుడు కావాలి, రావణుడు కావాలి అంటూ సెలెక్టివ్గా కాదు, ఎవరైనా రారాజు కావాలి అంటూనే పెట్టింది తల్లి ముద్ద, రైట్? ఎట్ అగైన్ వాళ్ళు జైల్లో ఎందుకున్నారు, మనం బయట ఎందుకున్నాం is the question. వాళ్ళ పేరెంటింగ్లో ఏదన్నా తప్పు ఉందా? వాళ్ళ పేరెంటింగ్లో ఇంకా ఏదన్నా మనం సరి చేసుకోగలిగితే చేసే వాళ్ళమా అన్నది is the burning desire in me.
Okay.
ఆ ఒక్క క్వశ్చన్కి ఆన్సర్ తెలుసుకోవాలని ఆశపడుతున్నాను. ఒకవేళ పసిబిడ్డ నడిచేటప్పుడే వాడు అగ్గిలో దూకుతున్నాడా నీళ్ళు దూకుతున్నాడా అన్నది ఎగ్జిస్టెన్షియలిజం అంటారు ఇన్ సైకాలజికల్ లాంగ్వేజ్. అది ఒక ఒక కోణం వరకే వాళ్ళకి అర్థమవుతుంది, దానికంటే ఎక్కువ తల్లిగా మనకు అర్థమవుతుంది, రైట్? ఆ స్టేజ్లో ఒకవేళ మనం ప్రొటెక్ట్ చేసుకోగలిగితే, ర మ రావణ రామ రెండు రా నుంచే వస్తుంది పుట్టుక. రామ పోయే దారి ఒకటి, రావణ పోయే దారి ఒకటి. రావణ పోయే దారిని నేను రామకి మార్చగలిగితే, కొంచెమన్నా దోహద పడగలిగితే, ఒక్క వంద కుటుంబాలైనా నేను ప్రొటెక్ట్ చేసిన దాన్ని అవుతాను. ఎందుకంటే వంద కుటుంబాలలో వాడు ఒక్కొక్కడిని చంపుకుంటూ పోయాడు కాబట్టి పాస్ట్లో.
Okay.
So these are the questions which I'm working for. Than నాన్న నువ్వు ఎలా చంపావు is not my question. చంపావు కదా, చంపాక నీ మనసుకి ఏమనిపిస్తుంది? ఒకవేళ ఆ గిల్ట్ ఉందా లేదా? I'm daughter of a lawyer.
yeah, ఆ గిల్ట్ ఉందన్నారా? ఆ గిల్ట్ అన్నారా ఉందని?
ఏమన్నారండి? ఏమండి, ప్రతి ఒక్కరికి ఉంది అని నేను అనను. ఎందుకంటే మర్డర్ చేసేవాడికి అది వాడికి సంబంధించి అది కరెక్ట్, అందుకే చేస్తాడు, ఇజంట్ it?
అవును అవును.
అది కక్ష పెట్టుకొని కావచ్చు or in any other matter for that, so in any other way for that matter. నా పరంగా ఇది కరెక్ట్. ఇప్పుడు దొంగని అడగండి, అరే ఎందుకురా దొంగతనం చేసినావు అంటే ఎందుకు చేయొద్దు మామ అంటాడు.
అవును. అవును.
Right? So you're doing an interview today. For you this behavior is correct. For another person it might not be correct.
But మీరు ఎంతమందిని ఆహ్, కలిసారు అందులో? అంటే జైల్‌లో?
ఇంత అంత అని లేదండి. అండ్ ఇంకొకటి, డబ్బులు కట్టి వచ్చిన వాడు నా క్లయింట్ అన్నది నాకు ఎప్పుడు తెలియని విద్య. నేను నడుస్తూ నడుస్తూ పోతున్నాను, రోడ్ మీద ఎవరు ఉన్నారు, కామ్గా క్వైట్గా కూర్చున్నారు, నేను పక్కన కూర్చొని మాట్లాడడం మొదలు పెట్టేస్తాను. I don't need I don't need a session, I don't need money, I don't need a channel, I don't need anything.
అది అవసరం లేదు. ఎందుకంటే మీరు ఆల్రెడీ ఇంటర్వ్యూలోనే చెప్పేశారు. సో, పూల పానుపు మీద ఉండే చూశాను సుఖాన్ని, కటిక పొయ్యి మీద ఉండే కష్టాలను కూడా చూశానని. ఆ రెండు చూసే వాళ్ళకి డబ్బనేది పెద్ద మ్యాటర్ ఏం కాదు. అండ్ ఎక్కువ
దాని మీద డిస్రెస్పెక్ట్ ఉందని కాదు, లక్ష్మీదేవి మీద అవసరం కంటే ఎక్కువనే ఉంది, కానీ ఆకలి మీద ఎక్కువ రెస్పెక్ట్ ఉంది.
అహా! అది ఉంటది. ఆ! యాహ్! అండ్ అందులో అంతమందిని చూసారు కదా! ఎక్కువ కేసెస్ దేని మీద వచ్చాయనుకుంటారు?
I'm thinking అపోహ, అపోహతోని ఎక్కువ, ఇన్ఫీరియారిటీ మీద ఎక్కువ.
హ్మ్.
అంటే నాన్న ప్రతి ఒక్క స్టేజ్లో ఒక టైప్ ఆఫ్ కష్టం వస్తుంది, రైట్? నేను ఇంకొకరు ఇంట్లో పెరిగాను అనుకోండి, అంటే పిన్ని కావచ్చు, పెద్దమ్మ కావచ్చు, ఆ పెంపకం వేరు, తల్లి దగ్గర ఉన్న పెంపకం వేరు, అమ్మమ్మ దగ్గర ఉన్న పెంపకం వేరు, మేనమామ దగ్గర ఉన్న పెంపకం వేరు, ఆ నమ్మకం వేరు, ఆ నమ్మకానికి వచ్చిన ఆధారం వేరు, ఆ ఆధారానికి వచ్చిన బిహేవియర్ వేరు.
అవును. అవును. ఓహ్! Super.
So these are the main points which you have to observe. మీరు ఏ క్వశ్చన్ ఇచ్చినా I have to give you a vague big wide answer, because మనం ఓన్లీ మీ రూపానికి తగ్గట్టుగా మిమ్మల్ని ఇష్టపడడం నాకు తెలియని కళ. You be a fish or a dinosaur, I love you the same way. This is Veda, this is always Veda. మీకు డబ్బు ఉందా లేదా కాదు, అసలు మీరు మనిషా కాదా తెలియకుండానే ఇంతే లవ్ చేస్తాం మిమ్మల్ని. ఈ గట్స్ ఉండగలగాలి. ఆ గట్స్ ఉన్నప్పుడే you can listen to them. పైసలు కట్టిండు కదా అని వాడికి వాడి మీద ఎక్కువ ఇంట్రెస్ట్ ఉండి వినడం, పైసలు వీడు ఎనీవే ఇవ్వలేడు కదా అని విన్నట్టుగా చెయ్యడం, ఈ స్టేజ్లో నేను ఉంటే మీ కష్టం నాకు అర్థం కాదు.
హ్మ్. అండ్ ఇంకోటేంటంటే ఆహ్, ఇందాక ఒక మాట చెప్పారు. తల్లి ముద్ద సో, పెట్టేటప్పుడు ప్రతివాడు రారాజు అవ్వాలని అంటారు. ఈ రోజుల్లో అలాంటి తల్లి మనకు ఆ రోజు ఒక ముద్ద పెట్టి ఆహ్, రారాజు అవ్వాలి నా కొడుకు అనుకున్న తల్లి ఈరోజు ఓల్డ్ ఏజ్ హోమ్‌లో ఉంటారనమాట. సో, దీనికి అంటే ఆ రోజు తల్లి ప్రేమకి, ఈరోజు కొడుకుల ప్రేమకి సో, ఏంటి డిఫరెంట్ అనుకుని మీరు అనుకుంటారు? ఎందుకు ఓల్డ్ ఏజ్ హోమ్‌లు ఇన్ని ఎక్కువయ్యాయి?
నాకు తెలిసి టెంపుల్కి నేను ఎంత ఇంపార్టెన్స్ ఇస్తానో, ఒక చర్చ్, ఒక మసీద్కి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తానో, ఓల్డ్ ఏజ్ హోమ్కి నేను అంత ఇంపార్టెన్స్ ఇస్తాను. నాకు టైం ఉందంటే మీరు నన్ను ఓల్డ్ ఏజ్ హోమ్లో చూస్తారు. That is where I learn something. వా వాళ్ళు నేర్పించే విద్యతలో ఒక్క అక్షరానికి ఒక్కొక్క ఎన్సైక్లోపీడియా వెళ్తుంది బయట లైబ్రరీలో. Because కాయకష్టం చూసిన వాళ్ళు వాళ్ళు ఆల్రెడీ.
అదే అదే అదే.
ఇప్పుడు వచ్చిన జనరేషన్కి ఇలా ఉంటుందేమో అలా ఉంటుందేమో అని అనుకొని ఇంకొక ఆ, మనిషి దగ్గర నేర్చుకొని విని రాయడం వేరు. అవన్నీ వాళ్ళ కళ్ళతోనే చూసి వాళ్ళ కష్టంలో నుంచి మునిగి తేలి వచ్చిన అక్షరం అమృతతుల్యం అది, right? Now I love your question though. You being me age approximate range?
నాది Guess చేయండి.
Yeah. No, I'm I have nothing to do with the human being at all.
అంటే మళ్ళీ మళ్ళీ పెళ్లి సంబంధాలు రావు.
<laughs> సరే, my question is, for me you're very very young, కానీ మీరు అడిగిన క్వశ్చన్కి ఒక రుద్రాక్షకున్నంత పవిత్రత ఉంది.
యా
ఆ క్వశ్చన్ అడగాలన్న మీ కుతూహలానికి నా నా thank you. మీ తల్లిదండ్రుల పెంపకం, మీ సంస్కారం మీ ఒక్క క్వశ్చన్లో కనిపిస్తుంది. And I'm proud to meet you today.
thank you so much.
మీ క్వశ్చన్కి ఆన్సర్ చెప్తాను నాన్న. ఒకప్పుడు టెన్ జనరేషన్స్ అగో నేను ఒక జాయింట్ ఫ్యామిలీ ప్రోడక్ట్. నేను నాకు తెలిసి నా ప్రతి సినారియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. I'm a joint family product. నేను మా బాబాయ్ దగ్గర కొంచెం నేర్చుకున్నా, మా మమ్మీ దగ్గర నేర్చుకున్నా, మా తాతయ్య దగ్గర నేర్చుకున్నా, మా పిన్ని దగ్గర నేర్చుకున్నా, నా అనుకునే వాళ్ళందరి దగ్గర కొంచెం కొంచెం నేర్చుకున్నా. This is what Veda is. ఒక్క మా అమ్మనే నేను అనడం న్యాయం కాదు. మా అమ్మ ఆ, ఎంత అన్నం పెట్టినారో మా అమ్మమ్మ పెట్టినారు, మా నానమ్మ పెట్టినారు, మా పిన్ని పెట్టినారు, మా అత్త పెట్టినారు, రైట్? నా ఈ యాక్సెప్టెన్స్ లెవెల్ ఏదైతే ఉందో పోతుంటే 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 మనకు జనరేషన్స్ నుంచి తగ్గుతుంటూ వస్తుంది.
అవును అవును
ఇప్పుడు నా జనరేషన్లో కూడా కంపేర్ చేస్తే not everybody is so comfortable with grandparents.
అవును
నమస్తే పెట్టినమా పండక్కి దన్- దండం పెట్టుకున్న మాక్సిమం. దీనికంటే ఎక్కువ నేను చూడలేదు. నా ఫ్యామిలీస్, నా ఫ్రెండ్ సర్కిల్లోనే చూడలేదు. ఒక ఒక స్టేజ్ తర్వాత సినిమాకి పోతున్నామా నాకు నాలుగు కార్లు ఉంటాయి. ఐస్ క్రీమ్ రైడ్ పోతున్నామా రాత్రి ఎనిమిది కార్లు ఉంటాయి. ఓల్డ్ ఏజ్ హోమ్ పోతున్నా నేను ఒకదాన్నే పోతా. ఓకే, ఆర్ఫనేజ్ పోతున్నా నేను ఒకదాన్నే పోతా. This is the scenario. Now why is the question? Okay, ఎలాగైనా అత్తగారితో నేను కలిసిపోవాలి, మా అత్తగారు మా తల్లిగారు ఇద్దరూ ఒకటే సమానమే అని చెప్పి పెంచిన తల్లి పది జనరేషన్ల అగో.
కరెక్ట్.
ఈ చెప్పింది చేసిన కోడలు ఎనిమిది జనరేషన్స్ అగో. ఇవాళ నేను, నా మొగుడు, నా పిల్లలు. ఈ ఈ statement two generations ago correct నాన్న. ఇప్పుడు నేను నా మొగుడు.
ఓకే.
Then next.
Okay, so మన యాక్సెప్టెన్స్ లెవెల్ తగ్గుతుంది.
హ్మ్. అవును.
తగ్గుతుంది అంటే ఏంటి? మెల్లమెల్లగా మన లవ్ వింగ్స్ ఏవైతే ఉన్నాయో, ఆ స్ప్రెడెడ్ వింగ్స్ ఇట్లా గరుడ ఉన్నట్టు అ- అలా తగ్గుకుంటూ ఎలా వస్తున్నాయో మీ లవ్ కూడా తగ్గుతుంది, మీ యాక్సెప్టెన్స్ లెవెల్ తగ్గుతుంది. మీరు you don't want to take crap any more from anybody. తాతయ్య చెప్తున్నారు, మా జనరేషన్ కంటే ఇంకొక నాలుగు జనరేషన్ల ముందు యాజ్ I explain, తాతయ్య ఏమన్నా చెప్తున్నారు అంటే అదేమన్నా కానీ నా కోసం అయి ఉంటుంది కదా, ఒక్కసారి వింటే అయిపోదా, విన్నందుకు ఒకసారి చేస్తే అయిపోదా, ఆ ఓపెన్నెస్ ఉండేది, యాక్సెప్టెన్స్ లెవెల్ ఉండేది.
అప్పుడు అప్పుడు
ఇప్పుడు లేదు. సో ఒక గ్రాండ్ మదర్ నేను నా మొగుడు అని పెంచింది ఇవాళ జనరేషన్. ఒక తల్లి నేను నా మొగుడు అని పెంచింది బిడ్డని. సో ఇవాళటి బిడ్డ గ్రాండ్ పేరెంట్స్ని సెల్ఫిష్గానే చూస్తే, పేరెంట్స్ని సెల్ఫిష్గానే చూస్తే వాడేమవుతాడు?
సెల్ఫిష్.
అయిపోయా. మళ్ళీ ఇంకా మీకు ఓల్డ్ ఏజ్ హోమ్లు కాకపోతే ఇంకే మన దశనాలయంలో వస్తాయి ఆ బయటకి. ఒకప్పుడు I will add, ఒకప్పుడు ఇప్పుడు మా మామ్స్ ఇప్పుడు జాయింట్ ఫ్యామిలీకి ఈజీగా ఎక్స్ప్లెయిన్ చేయబుద్ద చేయడానికి వస్తుంది.
హ్మ్.
వాళ్ళు ఎంతమంది వచ్చినా కూడా ఓపిక చేసుకొని పెట్టుకున్నారు. ఇప్పుడు నా వంట ఆమె కింద పని చేయడానికి నలుగురు ఉంటారు నాకు ఇంట్లో, బట్ స్టిల్ నాకు ఆకలి అవుతుంది అంటే వాళ్ళ ఇంట్లో నుంచి అన్నం తేయడానికి వాళ్ళు ఆలోచించరు, వాళ్ళు తెచ్చింది నేను తినానా అని నేను ఆలోచించను.
హ్మ్.
నాకు ఆకలేసిందంట అంతే. నేను అదేమన్నా కానీ నువ్వు వండింది అన్నమే, నేను వండింది అన్నమే.
సూపర్.
ఈ యాక్సెప్టెన్స్ లెవెల్ ఉండగలగాలి, అది లేదు.
సూపర్.
అది లేనప్పుడు దైవ భక్తి లేని దగ్గర గుడి ఎందుకు గుడి ఎందుకు లేదు అని అడుగుతున్న బిడ్డను. దైవ భక్తి లేదు, గుడి ఎక్కడి నుంచి వస్తుంది? గుడి వచ్చినాక గుడి ఏం చేసుకోను నేను అక్కడ?
భక్తి లేనప్పుడు కూడా ఎందుకంటారు? సూపర్.
నేను గుడి కట్టిపోయినా జబర్దస్తి దీపం పెట్టేటోడు ఎవడు?
హ్మ్.
భక్తికి మంత్రం పాడేటోడు, రైట్? సో ఫోర్స్ఫుల్గా వచ్చేది కాదు అది, నాభి నుంచి రావాలి. అది రావాలి అంటే చెట్టు పెరిగేట పెరిగేటప్పుడే ఆ బిహేవియర్ని చూడగలగాలి. లేదు నాకు ఇష్టం ఉన్నా ఉండకపోయినా మా అత్త చెప్పింది కాబట్టి నేను చేస్తాను, ఈ ఇంటి కోడల్ని అని పెంచిన తల్లి బిడ్డ ఆ ఆ బిడ్డకు సరిపోని పెరుగుతాడు. మీ అత్త అంటే మీ తాతయ్య ఇప్పుడు సంపాదిస్తలేడు కదా నాన్న, తాతయ్య చెప్తే ఇనే అవసరం లేదు, డాడీ సంపాదిస్తుండు పోయి డాడీకి అడుగుపో, నీకేంది కావాలి నువ్వు. ఇలా పెంచిన బిడ్డ రేపొద్దున నీకు కూడా పేమెంట్ ఆగిపోయిందంటే నీ పరిస్థితి ఏంది? Back bench. వాడు నీ మాట ఏంటన్నా వినడు. ఏం ఏం చెప్పి పెంచినావు? పేమెంట్ వచ్చేంత వరకే వాడు రాజు ఇంటికి అని చెప్పి పెంచిన బిడ్డను నేను. ఒకరోజు నాకు కూడా పేమెంట్ ఆగిపోతుంది, అట్లాంటప్పుడు నేను కూడా సెకండ్ బెంచ్.
అదే ఫాలో అవుతారు.
సో నేను ఏదైతే ఎగ్జిబిట్ చేస్తున్నానో ఒక అమ్మమ్మలాగా, నా మన్మడు అదే చూస్తాడు. నేను ఏదైతే ఎగ్జిబిట్ చేస్తున్నాడో ఒక తల్లిలాగా, అదే మన్మడు చూస్తాడు. ఆ మన్మడు ఏం నేర్చుకున్నాడు? నేను నా మొగుడు అన్నది నేర్చుకున్నాడు. ఇంకెవరు అవసరం లేదు, నేను నా మొగుడు, నేను నా పెళ్ళాం, నేను నా పెళ్ళాం అని నేర్చుకున్న కుర్రాడు వాడు పెద్దవాళ్ళని ఇష్టపడడం అనేది కుదరదు. If you want older generation to be a bright spot again, ఇంటికి పెద్ద తాతయ్య, తాతయ్యకి నచ్చితే ఈ ఫంక్షన్ అవుతుంది, లేకపోతే కాదు అని నేర్పియండి బిడ్డలకి. ఏం చేస్తున్నాం వంట అంటే అమ్మమ్మకి తెలుసు ఎవరేం తింటారో, అమ్మమ్మ ఏం చెప్తే అదే వంట ఇవ్వాలా అని నేర్పియండి. వాడేం నేర్చుకుంటున్నాడు? నువ్వు పేమెంట్ తెస్తున్నావు కావచ్చు కొడుకులాగా, కానీ ఇంటికి పెద్ద తాతయ్య. సో వీడు తాతయ్యకి రెస్పెక్ట్ చేయడం అనేది నేర్చుకుంటాడు. తాతయ్య సంపాదిస్తలేడు, మీ నాన్న సంపాదిస్తుండే నేనే నేర్పించినాక నా కొడుకు నన్ను ఎందుకు ప్రే చేస్తాడు?
అంతే కదా. సో అంటే అదర్ కంట్రీస్లో, ఇప్పుడు మన కంట్రీలో అంటే చూసుకుంటే ఓల్డ్ ఏజ్ హోమ్లు ఎలా ఉన్నాయి, కొంతమంది మూర్ఖులు ఉన్నారు, అది అందరికీ తెలిసిందే. బట్ అదర్ కంట్రీస్లో కూడా ఇలాంటివి ఉన్నాయా, ఉంటాయా? ఎందుకంటే అక్కడ రెస్ట్రిక్షన్స్ ఎక్కువ ఉంటాయి, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్, బట్ మనకంటే చాలా ఎక్కువ. సో ఎలా ఉండేది?
I would say ఇదొక్క ఇదొక్క పాయింట్లో మాత్రం నేను అదర్ కంట్రీస్ని మెచ్చుకోవాల్సి ఉంటుంది. ఎందుకు అంటే వాళ్ళు అవసరం కంటే ఎక్కువ ఒక మనిషిని దగ్గర తీసుకోరు, అవసరం కంటే ఎక్కువ మనిషిని దూరం తొయ్యరు. రెండు తెలియదు వాళ్ళకు. వాళ్ళు పుట్టుక నుంచే బ్యాలెన్స్డ్గా ఉన్నారు, ఇప్పుడు బ్యాలెన్స్డ్గానే ఉన్నారు, తర్వాత కూడా బ్యాలెన్స్డ్గానే ఉంటారు.
పోయే కూడా బ్యాలెన్స్ కూడా ఉంది.
Boss, I love you but stay where you are. నన్ను ఎత్తి మీద కూర్చొని లవ్ you చెప్పకు, నేను ఎక్కువ కంటే మెడన వస్తుంది, అక్కడనే ఉండు. మనం అట్లా కాదు, మనం ఒక మనిషిని నమ్మినాము అంటే మన last drop of the blood వరకు కూడా మనం వర్క్ చేస్తాం. ఈ గుడ్ ఆఫ్ the coin ఎంతసేపు ఉంటుందో బ్యాడ్ ఆఫ్ the coin కూడా ఉంటుంది. ద్వేషించడం మొదలు పెడితే నీ గోత్రనామాలు లేకుండా చేస్తా అనేంత వరకు ద్వేషించగలం.
అవును.
రైట్. సో ఈ ఎక్స్ట్రీమ్ బిహేవియర్ ఇండియనిజం, ఇండియన్ బిహేవియర్లో ఉంది. ఈ ఎక్స్ట్రీమ్ బిహేవియర్ అనేది మీకు వేరే కంట్రీస్లో కనిపించదు. నువ్వు కొడుకువే కావచ్చు, ఎవరన్నా కావచ్చు, నీకు ఆ కష్టం మీద నువ్వు బతుకు, నా క- కష్టం మీద నేను బతుకుతా. నీకు అవసరం ఉన్న రోజు నువ్వు అడుగు, నేను చే- వీలైనంత కాడికి నేను చేస్తా. ఇది వాళ్ళ బిహేవియర్ కాబట్టి అవసరం కంటే నెత్తిన వేసుకోరు, అవసరం కంటే ఎక్కువ బాధపడరు.
Super, thank you.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.